జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టి సిద్ధం అంటూ, యుద్ధానికి మేము సిద్ధంగానే ఉన్నాం అంటూ సమర శంఖం కానీ లేదంటే యుద్ధ బేరీ కానీ మోగించి, అంటే రెండూ మోగించారు. ఎలా చూడాలంటారు? దేనికి సిద్ధమని ప్రజలు అనుకోవాలంటారు? ప్రజల మీద దండయాత్రకు అంటారా, లేదంటే పాలనలో మేము ఇంకా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం అనుకోవాలంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటున్నారు, కానీ ఇవాళ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా వైసీపీ ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఎంపీలు కనుక అడుగు పెడితే వాళ్ళు మొఖాన ఇంటానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం కాదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మొత్తం నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ సిబిఐ కేసులు సిద్ధంగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలా రాజమండ్రి జైలు సిద్ధంగా ఉంది. దానికోసం ఆయన ఎదురు చూస్తున్నా కానీ ప్రజల కోసం కాదు.
మరి భారీ ఎత్తున మరి మూడు ప్రాంతాల్లో సభలు పెట్టబోతున్నారు కదా, మనం ఏలూరులో మళ్ళీ పెట్టాలని చూస్తున్నారు, ఇటు పక్కన చూస్తాను కాదు తిరుపతి జిల్లాలో మళ్ళీ ఒకటి, చిత్తూరు జిల్లాలో ఒకటి పెట్టాలని చూస్తున్నారు. దేనికని ఈ ప్రభుత్వ సొమ్ముతోటే ఎందుకని ఏర్పాట్లన్నీ చేస్తున్నారంటారు ఇక్కడ?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాంచి ఒకటేనండి, ఇంట్లోంచి బయటికి రాడు. ఒకవేళ వచ్చిన కానీ ప్రజల సొమ్ము ఎలా నాశనం చేయాలని చెప్పి అన్నాడు. చుట్టుపక్కల పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల మీటింగ్ ఉన్నా కూడా భారీ ఎత్తున పోలీసు బందోబస్తులు పెడతాడు. దానికి కావాల్సిన ప్రజల డబ్బులు ఇస్తాడు. అక్కడ అన్నదానాలు, మందు, మంచిలు బాటిల్, పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అన్నీ దానం చేస్తాడు. దానికి ప్రజల డబ్బు నాశనం చేస్తాడు. రెండోది, ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వచ్చే ప్రతి మీటింగ్ కూడా ఇవాళ లక్షలు ఖర్చు అవుతుంది. ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ ఓటమి భయం పట్టుకుంది. ఏదైతే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా వీళ్ళు ముందుకు వస్తున్నారో ఈ ఓటాన్ని తట్టుకోవాలి. ప్రజలు కనుక వైఎస్ఆర్సీపీ పార్టీని మర్చిపోయారు. ఇవాళ జనాల్లోకి వచ్చి అవాకులు చవాకులు పెడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ పార్టీని కానీ ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు జనాలు మర్చిపోయారు. వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు ఇవాళ అన్ని ఇన్ని కదా. ఇవాళ వైసీపీకి ఈ రాష్ట్రంలో ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు.
ముఖ్యంగా చూస్తే కనుక ప్రజాధనంతో పార్టీ కార్యక్రమాలు చేసుకోవటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మనం గమనించాల్సింది ఒకటే అండి, నిజాయితీ గల ముఖ్యమంత్రి ఉంటే నిజాయితీ గల మంత్రులు ఉంటారు, నిజాయితీ గల ఎమ్మెల్యే ఉంటే నిజాయితీ గల కార్యకర్తలు. అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడుంది నిజాయితీ? ఈ రాష్ట్రం పుట్టిన కాంచి ఎప్పుడు లేని కల్తీ మందు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన రాష్ట్రం మొత్తం కల్తీ మందు. ఇంతకుముందు పల్లెటూరులో ఏదైతే ఎర్ర నాటు సారాయి కాసేవాళ్ళు, ఇప్పుడు ఆ నాటు సారాయి తీసేసి కల్తీ మందు రాష్ట్రం మొత్తం అమ్ముతున్నారు. తర్వాత ఉసుకు పదివేల రూపాయలు ఉండే ఉసుకి ఇవాళ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినాక లారీ ఇరవై వేలు ముప్పై వేల రూపాయల దాకా మన దాకా ఎర్రచందనం అమ్ముకున్నారు మన దాకా. ఆఖరికి కరోనా టైంలో కూడా కల్తీ మందులు తయారు చేసి కొన్ని హాస్పిటల్ సప్లై చేసి ఎమ్మెల్యేలు మంత్రులు వందల కోట్లు సంపాదించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినాకే ఈ రాష్ట్రం మొత్తం అవినీతిలో కూరుకుపోయింది. ఇవాళ వైఎస్ఆర్సీపీకి జనాలు నమ్మే పరిస్థితి లేదు, ఇవాళ ప్రజలు వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు.
ముఖ్యంగా చూస్తే ఇదే సభల్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మన కార్యకర్తలు ఎలాగో వాలంటీర్లు నాకు అలాగే వాలంటీర్లను కలుపుకొని వెళ్ళి మీరు ప్రతి గడప తిరగండి అంటూ, వాలంటీర్లు కూడా మా కార్యకర్తలే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మొన్నటిదాకా ఏం చెప్పారు, వాలంటీర్లు వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు ప్రజల కోసం అని చెప్పి. ఇవాళ ఏం చేస్తున్నారు, ఎలక్షన్ ముందుకు వచ్చింది కాబట్టి వాలంటీర్లు బాగున్నారు. వాలంటీర్లు అనేక సార్లు దొంగతనాలు చేశారు, అది నువ్వు చెప్తే చేశారు. వాలంటీర్లు అనేక సార్లు ఎర్రచందనం, గంజాయి, ఉసుక అమ్ముకున్నారు, అది నువ్వు చెప్తున్నా. వాలంటీర్లు అనేక సార్లు ఇంట్లో ఒంటరి మహిళలు ఉంటే గొంతులు కోసి వాళ్ళ బంగారాలు దెంగపారు, అది మొత్తం కూడా నువ్వు చెప్తే చేశారా. ఇవాళ చాలామంది వాలంటీర్లు మంచోళ్ళు మానుకుంటే ఏదైతే మందుకి గంజాయికి అలవాటు పడ్డ వాలంటీర్లు ఇవాళ ఒంటరిగా ఉన్న మహిళలు వాళ్ళని కొట్టి దాడి అవసరం సావధంగా ఇంట్లో ఉన్న డబ్బులు బంగారం తీసుకునే పరిస్థితి ఉంది. నువ్వు ఇచ్చే ఆరు వేలకి ఏడు వేలు జీతం సరిపోక నిజంగా నీ వాలంటీర్ల మీద ప్రేమ ఉంటే నువ్వు పదిహేను వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇవ్వాలి. ఇవాళ కొంతమంది వాలంటీర్లు ఎలా తయారయ్యారు, నువ్వు గతంలో ఎలా తయారయ్యారు, నీ మీద ముప్పై కేసులు ముప్పై ఐదు కేసులు ముఖ్యమంత్రి మీద ఉంటే ఏం లేదు, నా మీద ఉంటే ఏముంది, వాళ్ళు అనేక సార్లు దొంగతనాలకు పాల్పడుతుంది. ఈ వాలంటీర్ వ్యవస్థే కరెక్ట్ కాదు. ఇవాళ వాలంటీర్లకు అనేక సార్లు మీ కులం ఏందని అడుగుతున్నారు. అసలు కులంతో వాలంటీర్ పని ఏందండి ఇవాళ చెప్పండి. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన కాంచి రా గతంలో ఎప్పుడు లేని అవినీతి కానీ, గతంలో ఎప్పుడు లేని కుల వివక్ష కానీ, గతంలో ఎప్పుడు లేని దౌర్జన్యం కానీ కేవలం ఇప్పుడు జరుగుతుంది. రేపు వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదు. దానికి అతను భయపడి కేవలం జనసేన టీడీపీ పార్టీని ఎలా ఎదుర్కోవాలని చెప్పేసి కొంతమంది వ్యవస్థను అడ్డం పెట్టుకుని రేపు ప్రజలు ఒకటే ఒకటి చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసే పరిస్థితి లేదు. జనసేన టీడీపీ అధికారంలోకి వస్తుంది. ఈ వారంటీల సంగతి తెలుస్తుంది రేపు వచ్చే అధికారం పార్టీ జగన్మోహన్ రెడ్డి సంగతి తెలుస్తుంది. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవాకు శవాకులు బేలారు, వాళ్ళ సంగతి కూడా రేపు కొత్త ప్రభుత్వం తెలిసిద్ది.
విజయవాడ కృష్ణలంకలో ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ బ్యానర్ వేశారో దానికి ఆపోజిట్గా మేము సిద్ధమే, మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ జన సైనికులు జనసేన నేతలు వేసిన ఫ్లెక్సీ గురించి అంబటి రాంబాబు మాట్లాడుతూ దేనికి సిద్ధం, పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లికి ఏమన్నా సిద్ధమా అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లికి సిద్ధం కాదు అంబటి రాంబాబు. ఫస్ట్ నిన్ను తరిం తరిం కొట్టడానికి సిద్ధం. సత్తెనపల్లిలో రేపు నీకు డిపాజిట్లు రావు, దానికి సిద్ధం. నీది ఏదైతే బాపట్లు ఉందో అక్కడ దగ్గరుండే బాపట్ల నిన్ను ఊరేగించడానికి దానికి సిద్ధంగా ఉన్నావు. జనసేన కార్యకర్తలు ముఖ్యంగా నిన్నే ఓడించేది నువ్వు గుర్తుపెట్టుకో. ముఖ్యంగా టీడీపీ జనసేన కార్యకర్తలు ముఖ్యంగా నిన్ను ఓడిస్తారు. ఓడించిన దాకా నీది ఏదైతే బాపట్ల సొంత ఊరుందో ఆడదాకా తరిం తరిం కొట్టే రోజులు దగ్గరలో ఉండు. నువ్వేమి అవాకు చవాకులు పేలొద్దు, పేలాల్సిన మటుకు పేలావు. రెండు నెలలు ఓపిక పడితే నీ సంగతి ఏందో తెలిసే రోజులు ఉన్నాయి. నువ్వు గతంలో కూడా అనేక మాటలు అన్నావు, ఇప్పుడు అంటున్నావు. నీకు వచ్చే ఎలక్షన్లో అసలు నీకు వైసీపీ టికెట్ ఇవ్వదు అంటున్నారు. ముఖ్యంగా ఒకవేళ ఇచ్చినా కూడా నీకు డిపాజిట్లు రావు. అది దగ్గరుండి చూసుకునే బాధ్యత జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు చూసుకుంటారు. అక్కడైతే కన్నా లక్షణాలు నీ మీద యాభై వేలు మెజార్టీతో గెలుస్తున్నాడు. నిన్ను తరిం తరిం కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఫైర్ బ్రాండ్గా ముద్రపడిన ఎమ్మెల్యే ఆర్కే రోజా గత కొంతకాలంగా అంటే గత వారం పది రోజులుగా సైలెంట్ అయిపోవటం కానీ, అలాగే ఆమె మీద వస్తున్న వార్తలు పోటీ నుంచి తప్పుకోబోతున్నారని, ఒక సీటు లేదని, లేదంటే వేరే స్థానానికి మారుస్తున్నారని నగర్ నుంచి అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ సీట్ల మార్పులు చేర్పుల వ్యవహారాన్ని?
ఇప్పుడు ముఖ్యంగా మనం గమనించాల్సింది ఒకటండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇవాళ మంచి మంచోళ్ళు గెలిచే పరిస్థితి లేదు. అట్లాంటి రోజా లాంటి ఒక వ్యక్తిని ఎందుకు గెలిపించామని అక్కడ నగరి ప్రజలు ఇప్పటికే వాళ్ళ చెప్పులతో వాళ్ళే కొట్టుకుని, ఇలాంటి వ్యక్తిని మనం ఏదో మహిళ ఏడుతుందని చెప్పేసి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటే అక్కడ ఉన్న వాళ్ళు అండగా ఉండి రోజాని గెలిపిస్తే, రోజా గెలిచిన ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పది సంవత్సరాల్లో మంత్రి అయిన తర్వాత కొన్ని వందల వేల కోట్ల రూపాయలు రోజా సంపాదించింది. వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అన్నలు ఎంత అవినీతి జరిగితే సంపాదించింది. ఇవాళ రోజా దగ్గర నాలుగైదు బెంజ్ కార్లు ఉండే. ఒకప్పుడు రోజా పరిస్థితి ఏంటంటే కొన్ని బ్యాంకులకి లోన్లు తీసుకొని కట్టలేకపోతే కోర్టు చుట్టూ తిరిగిన రోజా ఇవాళ ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని, ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని అవినీతి చేసిందో అక్కడ ప్రజలందరూ చేశారు. ఈ తొమ్మిది సంవత్సరాల రోజా ఆ ఏరియాలో ఒక శంకుస్థాపన చేసింది లేదు, ఒక స్కూల్ కట్టించింది లేదు, ఒక రోడ్లు వేసింది లేదు. కేవలం వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళ వెంచర్లు వేస్తే అక్కడ అందులో ఒక ఎకరం రెండు ఎకరాలు రోజాకి ఇవ్వాలంటే, వాళ్ళ అనుచరులకి ఇవ్వాలంట. అక్కడ అనేక అవినీతి ఉంది కాబట్టి ఇవాళ రోజా కాదు కదా, ఎవ్వరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలు గెలిచే పరిస్థితి. ఇవాళ ముఖ్యమంత్రికే చెమటలు పడుతున్నాయండి. ఈ రోజాలు గీజాలు వస్తుంటారు పోతుంటారు. ఈ రోజాలు కూజాల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
విద్యారంగంలో మరో ముందడుగు వేశాం మేము, ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టుల భర్తీకి మేము నిర్ణయం తీసుకున్నామంటూ నిన్నటికి నేను జగన్మోహన్ రెడ్డి కానీ లేదా మంత్రివర్గ సమావేశంలో వాళ్ళు ప్రకటించిన విధానాన్ని కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు ఏది చెప్పినా కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలతో పాటు ఉద్యోగస్తులు కూడా నమ్మే పరిస్థితి లేదు. తన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలు వేరు, వారంటీల గురించి చెప్పిన మాటలు వేరు, అంగన్వాడీ టీచర్ గురించి చెప్పిన, ఉద్యోగస్తుల గురించి చెప్పింది, మొన్నటికి మొన్న ఎంఆర్ఓ ఈఆర్ఓ ధర్నా చేస్తే వాళ్ళ గురించి చెప్పిన మాటలు వేరు. జగన్మోహన్ రెడ్డి గారితో ఒకటే ఒకటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇతను వంద చెప్పినా సరే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, పది మందికి పాఠాలు చెప్పిన వాళ్ళు, అంగన్వాడీ టీచర్లు పది మందికి అన్నం పెట్టిన వాళ్ళు, ఇతను చెప్పిన మాయ మాటలకు మోసపోయి పోయినసారి ఓట్లు వేశారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు గీ కొట్టుకున్నా వాళ్ళు కాళ్ళు పట్టుకున్నా సరే ఇవాళ అంగన్వాడీ టీచర్లు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవ్వరు కూడా సరే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నారు. వైసీపీ గవర్నమెంట్కి ఓట్లు వేసే పరిస్థితి లేదు.